మీరు ఎప్పుడైతే ప్రజల్లో విలువలు పోగొట్టుకుని ఒకటి ఆలోచించండి, కెమెరామన్ గంగతో రాంబాబు సినిమాలో నేను వెళుతున్నా మీరు వస్తున్నారా రావట్లేదా అని Pawan Kalyan ఇచ్చిన పిలుపుకి Pawan Kalyan గాల సీనియర్ అడ్మినిస్ట్రేటర్ ఆ పక్కన హైదరాబాద్ని హైటెక్ సిటీని డెవలప్ చేసి అవుటర్ రింగులు కానించి ఇవాళ గజం లక్షల్లోకి వెళ్ళటానికి కారకుడైనటువంటి చంద్రబాబు ఉన్నాడు. Pawan Kalyan నిజాయితీ ఉంది, మనకు మేలు జరుగుద్ది అక్క, మనకు మేలు జరుగుద్ది పోయినా మహిళల కానించి జెంట్స్ కానించి మనకు ఉద్యోగాలు వస్తాయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నా పిల్లలే ఉన్నారు, ఇంజనీర్లు అయ్యారు, నాకు అందుబాటులో లేరు. నా పిల్లలు ఇక్కడ వెళ్ళి పూనాలోనూ హైదరాబాద్లో బతుకుతున్నారు. మాకేదన్నా అయితే హాస్పిటల్కి తీసుకెళ్లే దిక్కు లేదు. అన్ని వనరులు ఉన్న ఈ ఆంధ్రప్రదేశ్లో ఎందుకు డెవలప్ అవ్వదండి? 1150 కిలోమీటర్ల కోస్టల్ కారిడార్ ఉంది, అనేకమైన సదుపాయాలు ఉన్నాయి. ఇక్కడోళ్ళు వెళ్ళి అమెరికా, మరి న్యూజెర్సీ, మరి లండన్ గిండన్ ప్రతి దేశంలో కూడా ఇంజనీర్లు సింగపూర్ కానించి మనోళ్లే, ఇంజనీర్లు మనోళ్లే, శాస్త్రవేత్తలు మనోళ్లే, అకౌంట్స్ రాసేది మన ప్రతి ఒక్కటి కూడా. ఇక్కడ ఎందుకని మీరు కావాల్సిన ఉద్యోగ భద్రత కల్పించరు? ఎందుకు సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకురాలేకపోయారు?
అంటే ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో పరిశ్రమలు వస్తాయంటారు,
100% వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ బీహార్ నుంచి వచ్చిన దొంగ దగ్గరికి వెళ్ళి పెట్టుబడి పెట్టమంటే ఎవరన్నా పెట్టుబడి పెడతారా? నువ్వున్నావు రాజకమల్ గారు, మీరు కష్టపడి కోట్లు సంపాదించుకున్నారు, హైదరాబాద్ వెళ్ళి ఫ్యాక్టరీ పెట్టుకున్నావు, నువ్వు వచ్చి ఆంధ్రాలో పెట్టమంటే పెట్టినటువంటి అమరాన్ ఫ్యాక్టరీ ఏ విధంగా వెళ్ళిపోయింది? కియా ఫ్యాక్టరీలో ఈడెళ్ళి బట్టలు తీసి చూపించిన హిందూపూర్ ఎంపీ ఏమడిగాడు చెప్పండి, మీరు చెప్పండి.
దానికి ఆధారాలు దొరకలేదు కదా.
ఆధారాలు దొరకలేదా? దొరకుందనే ఇంత పాపులారిటీ అయిపోద్దా? మరి ఎందుకని you have not file the case on the public which the person has telling this type of case? ఈ వర్డ్స్ అన్నవాడిని నువ్వు ఎందుకని అరెస్ట్ చేయాలా? ఒక ఎంపీ కదా, ఎట్లా అరెస్ట్ చేస్తావు?
ఇప్పుడు ఎన్డీఏ అధికారం వచ్చింది కదా, దీని మీద విచారణ చేపడతారా?
అరే ఇదే చేపడతారా? ఖాళీ బొచ్చులు ఇచ్చేలేడు జగన్మోహన్ రెడ్డి, 13 లక్షల కోట్లు అప్పిచ్చి ఆ ఖాళీ బొచ్చులతో ఇంట్లోకి వచ్చాడు. ఎక్కడెక్కడ పడి ఉన్నాయి. ఇప్పుడు మనం ఎలా సర్దుకున్నామో అలా సర్దుకుంటున్నారు. ఇవాళ Pawan Kalyan గారు, చంద్రబాబు గారు కావలసిన నిధులు కూడా తీసుకొచ్చారు.
సంపద సృష్టిస్తానని పదే పదే చెప్పారు ఇదే చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు.
అదే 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 సృష్టించబట్టే 3 నెలలు.
సంపద సృష్టిస్తాము, ఆంధ్రప్రదేశ్ని నవ్యాంధ్ర రాష్ట్రంగా చేస్తామని చెప్పారు.
కరెక్టే, Very good question. సంపద సృష్టించగలడు కాబట్టే Pawan Kalyan నిజాయితీ, ఆయన అడ్మినిస్ట్రేషన్తో నిన్న 15,000 కోట్లు, ఇంకోటి 3,600 కోట్లు గ్రామీణ రోడ్ల కోసం తీసుకురావటం కానీ, 6,000 కోట్లు ఇంకోటి కానీ, పోలవరానికి మళ్ళీ రీటెండరింగ్ కాకుండా, రీటెండరింగ్ అనేది గతంలో చంద్రబాబు టెండరింగ్ ఇచ్చేసాడు, అయిపోయింది, నాకేం రాదు. రీటెండరింగ్ అన్నాను అనుకో, ఆ కాంట్రాక్టులు వచ్చి ఎంతో కొంత సంభావన నాకు ఇస్తారని అది పెడతాం తప్పనిసి రాష్ట్ర ప్రజలకు మేలు జరిగిందనేది ఈ ఇరిగేషన్లో లేదు.
ఏదైతే ఆగస్ట్ 15 15వ తారీఖు అయితే ఉందో గ్రామ పంచాయతీలకి కొంత నిధులు ఇస్తున్నాము, జెండా వందన మంచి గ్రాండ్గా చేసుకోమని చెప్పి అయితే Pawan Kalyan గారు చెప్పారు. కానీ అది వాస్తవ రూపంగా అయితే నిధులు రాలేదనేది సర్పంచులు కొంతమంది ఆరోపిస్తారు. దాని మీద ఏం చెప్తారు?
లేదు లేదు, ఆరోపించడానికి ఏముందండి?
అంటే 10,000 ఇస్తే చిన్న పంచాయతీ 10,000, మేజర్ పంచాయతీ 25,000 అని చెప్పన్నారు. కానీ ఎక్కడా కూడా నిధులు అనేది రాలేదు. ఇదంతా ప్రచారం మాత్రమే, ఎన్డీఏ కూటమి అంతా ప్రచారం ఆర్భాటం తప్ప వాస్తవానికి దగ్గర లేదు అనేది వైసీపీ ఆరోపణ.
లేదు,
మీరు వాస్తవం అంటారు?
వాస్తవానికి 100% దగ్గర ఉంది. ప్రచారం అనేది Pawan Kalyan గారికి అవసరం లేదు. ఫండ్స్ అనేది లేనిదే ఇవాళ ఆ మాట అంత ఉన్నతమైన మాట అనిపించుకోడు. ఇవాళ అతను తీసుకునే నిర్ణయాలు కానీ, ప్రజల్లోకి వెళ్ళి చేసే విధానాలు కానీ, జనవాణి కానీ, అట్లాగే గౌరవనీయ లోకేష్ గారి దర్బారు కానీ, ప్రజా దర్బార్లు కానీ, ఇవాళ ప్రజల్లో సత్వరం నివారణ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ప్రజలందరూ బాగున్నారండి. ఇక మీ మీడియా వారు మీకు ఇష్టమైతే ఎస్ అంటున్నారు, లేకపోతే ఇది అంటున్నారు.
అంటే ప్రజలు